చలికాలమైనా వర్షాకాలమైనా కూడా ఏదైనా స్నాక్స్ వేడివేడిగా తింటూ ఉన్నా బాగుంటుంది. అలాగే స్నాక్స్ ఉంటే చాలా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజైతే cabbage తో నేనైతే vegmanchurian చేస్తున్నాను. సో cabbage ని అయితే ఇలా తురిమేసుకున్నాను. దీనిలోకి చిన్న చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అలాగే క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఇంక ఇందులోకి అయితే మైదా కూడా తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ వరకు మైదా తీసుకున్నాను. మైదాతో పాటు కొంచెం అంత పసుపు, కారం, ఉప్పు తీసుకున్నాను. ఇవి తీసుకొని ఇంకా వీటిని అయితే బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఏమైనా లూజ్గా అనిపించినట్లయితే మరి కొంచెం మైదా పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాల్స్లా చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఇంకా ఏమైనా కన్ఫ్యూజింగ్గా అనిపిస్తే ముందు ఆయిల్ అయితే పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఒక టూ త్రీ బాల్స్ వరకు వేసుకోండి. బాల్స్ ఒకవేళ విరిగిపోయినట్లయితే మరి కొంచెం మైదా పిండిని అయితే యాడ్ చేసుకోండి. లేదు బాల్స్ బాగానే వచ్చినట్లయితే ఇంకా ఆ కన్సిస్టెన్సీతోనే చేసేసుకోండి. నేను ఇప్పుడు చూపించిన కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి బాల్స్. ఒకవేళ ఏమైనా డౌట్ అనిపిస్తే మాత్రం ముందు ఇలా ట్రై చేయండి. ఇంకా బాగా రెండు వైపులా కూడా ఇలా బాల్స్లా చేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని పక్కకు తీసేసి ఉంచేసుకోవాలి. ఇలా పక్కకు తీసుకొని ఉంచుకున్నవి మనం వెంటనే సాసెస్లో వేసేసుకోవచ్చు. లేదు అంటే మనకి టైం ఉన్నప్పుడు చేసుకొని ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి, పిల్లల కోసమే కదండి మనం ఏదైనా స్నాక్స్ చేస్తాం ఎక్కువగా, లేదా ఏమైనా రిలేటివ్స్ వస్తున్నారన్నా కూడా చేస్తూ ఉంటాం కదా, వాళ్ళు వచ్చే టైంకి వేడివేడిగా ఇవ్వాలనుకుంటే అప్పటికప్పుడు సాసెస్ రెడీ చేసుకొని ఇంకా మనం ఇలా అయితే వీటిని యాడ్ చేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది అంతా కూడా వన్ డే ప్రాసెసేనండి. మరీ రెండు మూడు రోజులు ఉంచుకుంటాము అంటే బాగోదు, ఏ వెజిటబుల్ అయినా కూడా బాగోదు కదా. సో ఇంకా సాసెస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం అయితే ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకొని దానిలోకి కొంచెం అంత అల్లము అలాగే కొంచెం అంత వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వేసుకున్నాను. ఇంకా దీనిలోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ అలాగే ఇంకా క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తాను చూడండి. సో ఇవేంటి అంటే ఈ ఆనియన్స్ క్యాప్సికమ్ మరీ బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి. ఒక హై ఫ్లేమ్లో కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయిపోయినా కూడా టేస్ట్ అంతగా ఉండదు. సో ఇలా పచ్చి పచ్చిగానే ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇలా వేసేసుకొని అలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుకొని ఇంకా మన దగ్గర ఏవైతే సాసెస్ అవైలబుల్గా ఉన్నాయో ఆ సాసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనికి ఉన్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మనకి దీనిలో కొంచెం అంత సాల్ట్ అలాగే కొంచెం అంత పంచదార కూడా యాడ్ చేయాలి మనం సాసెస్ యాడ్ చేసేసిన తర్వాత. నేనైతే దీనిలోకి టమాటో సాసు అలాగే రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ అలాగే సోయా సాస్ కూడా యాడ్ చేశాను. వీటితో పాటు సాల్ట్ అండ్ షుగర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి టాస్ చేసేసుకోవాలి. టాస్ చేసుకున్న తర్వాత ఇంక ఇందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని పౌడర్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేయాలి. ఇంకా కావాలి మాకు బాల్స్ ఎక్కువ ఉన్నాయి అనుకునే వాళ్ళు కొంచెం సాసెస్ క్వాంటిటీని పెంచండి. అలాగే కొంచెం వాటర్ క్వాంటిటీని కూడా యాడ్ చేసుకొని ఇంకా దాన్ని అయితే దగ్గర పడనిస్తే మీకు చిక్కగా మారిపోతుంది అనమాట. ఇలా చిక్కగా మారిపోయిన తర్వాత మనం ముందుగా ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆ బాల్స్ని కూడా అందులో యాడ్ చేసేసుకుంటే చాలా ఈజీగా టేస్టీ టేస్టీగా vegmanchurian అయితే స్ట్రీట్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోతుంది. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే మనం ఎప్పుడైనా రెస్టారెంట్కి కానీ వెళ్ళినప్పుడైతే ముందుగా సాసెస్ ఐటెం తినడానికే కదండి మనం ప్రిఫరెన్స్ ఇస్తాము స్టార్టర్గా. సో అలాంటి స్టార్టర్స్ని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా తయారు చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. ఇందులో ఈ రెడ్ చిల్లీ సాసు అలాగే గ్రీన్ చిల్లీ సాస్ అనేవి ఆప్షనల్ అండి. ఇందులో వెనిగర్ కూడా ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర వెనిగర్ లేదు, అందుకని నేను స్కిప్ చేశాను. ఒకవేళ వెనిగర్ మాత్రం మ్యాండేటరీ అనుకునే వాళ్ళైతే వెనిగర్ లేకపోయినట్లయితే కొంచెం నిమ్మరసం పిండుకున్నా కూడా సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. ఒకవేళ వెనిగర్ యాడ్ చేయకుండా ఇలా నేను చేసినట్టు చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.